ఇక్కడ ఈ ఊర్లో వజ్రాలు ఏమైనా దొరికాయా ఎవరికైనా?
ఇప్పుడు ఇక్కడ ఏం లేదు. ఇది పిచ్చి రోజుల్లో దొరికింది.
దొరికినాయా?
నేను మొన్న ఇండియా వెళ్ళినప్పుడు ఈ కొండవీడు కొండలోని కత్తుల బావికి వెళ్ళాను. ఈ ఫోర్ట్ ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు డిస్టిక్లో ఉంది. 13th సెంచరీలో రెడ్డి కింగ్స్ దీన్ని బిల్డ్ చేశారు. విజయనగర కింగ్స్, గోల్కొండ సుల్తాన్స్ కూడా ఈ ఫోర్ట్ నుంచి రూల్ చేశారు. ఈ బావి చూడటానికి సాధారణంగా కనిపించవచ్చు, కానీ దీని లోతులలో రహస్యాలు దాగున్నాయి. పూర్వకాలంలో శత్రువులను మోసం చేసి చంపేందుకు ఈ బావిని కత్తులతో నింపి వాడేవారంట. ప్రజెంట్ ఈ కత్తుల బావిని మట్టితో పూర్తి చేశారు. బట్ ఆ కట్టడాలు మాత్రం అంతే ఉన్నాయి. కొండవీడు రెడ్డి రాజుల కాలంలో ఒక పూజారి శత్రువులతో కలిసి ఈ రాజుని మోసం చేసి ఆ రాజు దర్శనానికి వచ్చినప్పుడు పూజారి అతన్ని గదిలోకి తీసుకెళ్లి అక్కడ ఉన్న కత్తుల బావిలో పడేశాడంట. అలా యుద్ధాల సమయాల్లో శత్రువుల్ని ట్రాప్ చేసి ఈ బావిలో వచ్చి పడేటట్లు చేశారంట. ఈ బావి చుట్టూ ఉన్న గదుల్లో సౌండ్ బయటకు వెళ్లకుండా కన్స్ట్రక్ట్ చేశారంట. కొన్ని కథల ప్రకారం బ్రాహ్మణులు రెడ్డి రాజుల్ని భోజనాలకు ఆహ్వానించి చేతులు కడగడానికి ఈ బావి వద్దకు తీసుకెళ్లి వారిని బావిలో పడేసి చంపారని చెప్తారు. మీ అభిప్రాయం ఏంటి? ఈ బావి కథలు నిజమేనా, కేవలం కథలేనా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.
మీకు అర్థమైంది, నాకు అర్థం కాదు.
మనకు అర్థం కాదుగా, మనకి అర్థం ఇది.